హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఒరిస్సా స్పెషల్ స్వీట్ కక్కరాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా బాగుంటాయి. మార్గశిర లక్ష్మీవారంలో ఒరిస్సా వాసులు తప్పకుండా అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఇది అతి ముఖ్యమైనది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేశారంటే దీన్ని అసలు విడిచిపెట్టనే పెట్టరు, అంత బాగుంటుంది స్వీటు. మరి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. కక్కరాలను తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇది మనకి పూర్తిగా మెల్ట్ అవ్వాలి. ఇది ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు సూజీని యాడ్ చేసుకుందాం. ఉప్మా రవ్వ అంటారు కదా, దాన్ని యాడ్ చేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఫ్రై అయిన రవ్వని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ కోసం రెండు కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని ఒక చిటికెడు సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని దీన్ని పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలి. ఇది కరిగిన తర్వాత ఈ వాటర్ అనేది మనకి మరుగు రావాలి. ఈ బెల్లాన్ని మనం యాడ్ చేసుకుంది మనకి పైన పూతపిండి అనేది చప్పగా ఉండకుండా ఉండడం కోసం. మీకు ఇష్టం లేదు అనుకుంటే ఓన్లీ సాల్ట్తోనైనా చేసుకోండి, కానీ ఇందులో కొద్దిగా బెల్లం వేస్తేనే ఈ కకరాలు అనేవి టేస్ట్గా ఉంటాయి. మనకి ఇందులో బెల్లం అంతా కరిగిపోయి వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న ఈ గోధుమ రవ్వను వేసేసి ఇలా కలుపుకుంటూ ఎక్కడా ఉండలు కట్టకుండా తిప్పేసుకుని ఉడకపెట్టుకోవాలి. మనకి చక్కగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీద ఒక మూతను పెట్టేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీంట్లో రెండు కప్పుల వరకు కొబ్బరిని యాడ్ చేసుకుందాం. అంటే ఇప్పుడు మనం కకరాల్లో స్టఫ్ చేసుకునే కోసం స్టఫింగ్ని తయారు చేసుకుంటున్నాం. అలాగే రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు వరకు బెల్లం. ఇప్పుడు దీనిలా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాకాన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకు వాటర్ ఏమి పోయాల్సిన అవసరం లేదు. వాటర్ పోసామంటే మనకు పాకం రావడం అనేది లేట్ అయిపోతుంది. స్టవ్ను ఒక సిమ్లోకి పెట్టుకొని తిప్పుకుంటూ ఎక్కడ అడుగు పట్టకుండా పాకాన్ని ప్రిపేర్ చేసేసుకోవడమే.
మనకి పాకం అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూద్దాం ఒకసారి. మనకి ఇలాగా లడ్డూలా ఫామ్ అవుతుంది కదా, అంటే ఈ పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ పాకంలో ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారేలోపు మనం ఉడికించిన రవ్వ మిశ్రమాన్ని దగ్గరగా చేసుకుందాం. దీనికోసం చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని దీన్ని దగ్గరగా మనం ఒక చపాతీ పిండి ముద్దలాగా దగ్గరగా చేసేసుకోవాలి. ఇదిలా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఈ పూర్ణం మనకి చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసుకుందాం. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇలా మనకి బాల్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు కక్కరాలను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం కలిపి పెట్టుకుని ఈ పిండి ముద్దలోంచి కొద్దిగా ఇలా తీసుకొని చేతికి ఇలా కొద్దిగా నెయ్యి తడి చేసేసుకొని దీన్ని ఇక్కడ పెట్టుకొని జస్ట్ ఇలా కొద్దిగా పలచగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలాగా దీపం ప్రమిదలాగా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత దీని మీద ఇలాగ పూర్ణాన్ని పెట్టేసి ఇప్పుడు దీన్ని కవర్ చేసేసుకోవడమే. ఇలా ఇటువైపు వచ్చిన ఈ ఎక్సెస్ని తీసేయండి. ఇలా దీన్ని ఇప్పుడు ఒకసారి ఇలా రోల్ చేసేసుకుందాం. ఇలా వచ్చింది కదా మనకి. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి కక్కరాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకొక దాన్ని చూద్దాం. ఇలా తీసుకుని కొద్దిగా నెయ్యి తడి చేసుకుని ఇలా ఫస్ట్ మనం ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలో నుంచి ఇలాగా, అంటే ఇందాక మీకు పూరీలాగా వచ్చి చూపించాను కదా, ఇలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో పూర్ణాన్ని పెట్టేసి దాన్ని దగ్గరగా కవర్ చేసేసుకోవడమే. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యిని రాసుకొని దీన్ని ఇలాగా చుట్టేసుకుందాం. ఇలా మనకి రెడీ అయిపోయింది. ఇలా మొత్తం అన్నిటినీ చేసేసుకోవడమే. ఇలా కొన్నిటిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ ఇలా మనకి హీట్ అయిన తర్వాత ఇందులో మనం చేసుకున్న వాటిని వన్ బై వన్ స్లోగా డ్రాప్ చేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత వెంటనే కదిపించొద్దు, ఈ వాటంతట అవి కొద్దిగా పైకి వస్తాయి. ఈ కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు చూడండి ఇలాగా అన్ని వైపులా తిప్పుకుంటూ స్లోగా కలుపుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. ఇవి మనకి మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. అంతే, ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి, అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటే ఒరిస్సా స్పెషల్ స్వీట్ కక్కరాలు మనకి రెడీ అయిపోయింది. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఇవి, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.